రోజు కీసరపల్లిలో ఎక్కడైతే ఐందవ శంకారం కార్యక్రమం జరగబోతుందో ఆ సైట్ దగ్గరికి వచ్చాం ఒకసారి చూడండి ఆ వైపున సుమారుగా అరవై ఐదు ఎకరాల్లో స్థలాన్ని ఇక్కడ కేటాయించినాం అరవై ఐదు ఎకరాలు సభాస్థలి కానీ లేకపోతే ఇక్కడ పార్కింగ్ కానీ ఏర్పాటు చేశాం ఆ వైపున నేను వెళ్ళాను ఎయిర్పోర్ట్ దగ్గరగా కానీ ముందు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసినటువంటి జాగా ఆ వైపునే అక్కడ అపార్ట్మెంట్ కనబడుతున్నాయి కదా అక్కడ చేయడం కానీ మిగతా కార్యక్రమాలు నిర్విఘ్నంగా ఇక్కడ జరుగుతూ ఉన్నాయి దాంతో పాటుగా విశ్వ హిందూ పరిషత్కి సంబంధించిన సెక్రటరీ గారు కూడా రోజు ఉన్నారు మేమంతా ఇక్కడ పర్యవేక్షించిన అలాగే వెంకటేశ్వర నారాయణ గారు జనరల్ సెక్రటరీ గారు ఉన్నారు అలాగే రాణేష్ గారు ఉన్నారు మైసూరు విహెచ్పీ రవికుమార్ గారు గారు సారీ సార్ రవికుమార్ గారు కృషి హిందూ పరిషత్కి సంబంధించినటువంటి జల సెక్రటరీ గారు పేరు ఇక్కడ ఉన్నారు సో కాబట్టి ఇవన్నీ కూడా త్వరితగతిన చేయడానికి అన్ని ఏర్పాట్లు దగ్గర ఉండి కార్యకర్తలందరూ కూడా చూసుకుంటా ఉన్నారు ఈరోజే ఆఫీసర్లు రెండోది నుంచి వస్తారు కాబట్టి హైవేల్లో వచ్చేటువంటి ఇబ్బందుల్ని కూడా ఒకసారి పై అధికారుల దృష్టికి తీసుకెళ్లి ఈ రోజు ముప్పై వెళ్ళి వెళ్లి మాట్లాడడం ఏర్పాట్లు అయితే చకచకా జరుగుతూ ఉన్నాయి ఐదవ తారీఖున సుమారుగా ఈ అరవై ఐదు ఎకరాల్లో రెండు లక్షలకు మించి జనాలు పెద్ద ఎత్తున వస్తారని ఉన్నాయి ఈ తగ్గట్టుగా వెహికల్స్ కు సంబంధించిన వాళ్ళకి వసతులు ఏర్పాటు చేయడం వచ్చిన వాళ్ళకి స్నానాలు చేయడం కానీ బాత్రూమ్లు ఏర్పాటు చేయడం కానీ లేదా భోజనాలు ఏర్పాటు చేయడం కానీ మిగతా వాటికి సంబంధించినటువంటి ఏర్పాట్లు ప్రత్యక్షగా చెప్పుతూ ఉన్నాయి రాబోయే రెండు మూడు రోజుల్లో ఈ సభాస్థలి అంతా కొలిక్కి వస్తున్నట్టుగా ఉంది అలాగే వెంకట శివనారాయణ గారు డిజైన్ కూడా తయారు చేస్తా ఉన్నారు స్టేజ్కి సంబంధించిన డిజైన్లు కూడా రెడీ అవుతా ఉన్నాయి కూడా రెండు మూడు రోజుల్లో ఫైనలైజ్ అయింది తర్వాత ఫైనలైజ్ చేస్తే బ్రహ్మాండంగా అది ఒక మంచి రూప్ వచ్చే అవకాశం కూడా ఉంది తొందరగా ఈ పనులు చేయాలని పెద్దలంతా కూడా గట్టి పట్టుదలగా ఉన్నారు రోజు నుంచి రాత్రి దాకా ఈ పనులు దగ్గరుండి వారి ఉన్నాయి